మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో రెండు నెలలలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలలో గెలవడానికి ప్రధాన పార్టీలు సంచలన రాజకీయ ఎత్తుగడలు వేస్తున్నారు. ఇదే సమయంలో పొత్తులు, మరోపక్క ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థుల విషయంలో పార్టీలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఈ క్రమంలో బుధవారం తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu, గురువారం A P C M Y S Jagan Delhi పర్యటన చేపట్టడం రాష్ట్ర రాజకీయాలలో సంచలనం సృష్టించింది. పరిస్థితి ఇలా ఉండగా బీజేపీతో పొత్తు కోసం Chandrababu Delhi పర్యటన చేపట్టినట్లు వార్తలు రావడం జరిగింది. ఈ క్రమంలో అమిత్ షా, జేపీ నడ్డాతో Chandrababu భేటీ కావడం కూడా జరిగింది. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగు ఎన్నికలలో గెలిచినట్టు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో గెలవాలని Chandrababu భావిస్తున్నారు. ఇప్పటికే జనసేనతో పొత్తు కన్ఫామ్ కావటంతో బీజేపీతో చర్చలు జరిపి ఒప్పించినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో మంత్రి Kottu Satyanarayana Chandrababu Delhi పర్యటనపై సీరియస్ వ్యాఖ్యలు చేశారు. Delhi వెళ్లి వచ్చాక Chandrababu ముఖం వాడిపోయిందని ఎద్దేవా చేశారు. తన అవసరం బీజేపీకి ఉన్నట్లు బిల్డప్ ఇస్తున్నారని, వాస్తవ పరిస్థితులలో బీజేపీని శాసించే స్థితిలో Chandrababu లేరని విమర్శించారు. ఇదే సమయంలో Chandrababu మోసం చేస్తారని అంతర్మథనం జనసేనలో మొదలైందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆర్థిక ప్రయోజనాల కోసమే పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్నారని, ఆయనను నమ్మే పరిస్థితిలో కాపులు లేరని మంత్రి Kottu Satyanarayana కీలక వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.